నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ నేత జీవన్ రెడ్డి బంగ్లాదేశ్ రోహింగ్యాల అభ్యర్థి అంటున్నారు ఆయన. ముస్లిం రోహింగ్యాల అభ్యర్థిగా జీవన్ రెడ్డి మాట్లాడుతున్నారు. తాను మాత్రం మోదీ సైనికుణ్ణి, భారతీయ హిందువుల అభ్యర్థిని అన్నారు ధర్మపురి అరవింద్. రోహింగ్యాల అభ్యర్థికి హిందువుల అభ్యర్థికి మధ్య పోటీ అంటున్నారు ఆయన.
జీవన్ రెడ్డి గారి కొన్ని విషయాలు ఈ మధ్య సర్క్యులేట్ అవుతా ఉన్నాయి వీడియోస్, దాన్ని బట్టి నేను చెప్తా ఉన్నా. జీవన్ రెడ్డి గారు రోహింగ్యాలకి, బంగ్లాదేశీ ముస్లింలకి అభ్యర్థి. నేను ఒక మోడీ సైనికుడిని. ఇక్కడ ఉన్న హిందువులకి, మన పౌరసత్వం లభించే హిందువులకి, మరి అందరు భారతీయులకి మోదీ గారి అభ్యర్థిని నేను. ఆయన మాత్రం కేవలం రోహింగ్యాలకి, బంగ్లాదేశీ ముస్లింల కోసం నిలబడ్డట్టు ఆయన మాటలు ఉన్నాయి.
పార్లమెంట్ ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న వేళ నిజామాబాద్ అలియాస్ ఇందూరు ఇలాఖాలో పొలిటికల్ గా ఇప్పుడు కొత్త ముచ్చట వెలుగులోకి వచ్చింది. ఎన్నికల్లో గెలుపు కోసం విపరీత వ్యాఖ్యలతో చెలరేగిపోతున్నారు అభ్యర్థులు. తాజాగా కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డిపై బీజేపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. జీవన్ రెడ్డి బంగ్లాదేశ్ ముస్లిం రోహింగ్యాల అభ్యర్థిలా మాట్లాడుతున్నారంటూ హాట్ కామెంట్స్ చేశారు ఆయన. తాను భారతదేశంలోని హిందువుల అభ్యర్థిగా బరిలో ఉన్నాను అని చెప్పారు. నిజామాబాద్ లో రోహింగ్యాల అభ్యర్థికి హిందువుల అభ్యర్థికి మధ్య ప్రధానంగా పోటీ జరుగుతోంది అన్నారు అరవింద్.
జీవన్ రెడ్డి గారి కొన్ని విషయాలు ఈ మధ్య సర్క్యులేట్ అవుతా ఉన్నాయి వీడియోస్, దాన్ని బట్టి నేను చెప్తా ఉన్నా. జీవన్ రెడ్డి గారు రోహింగ్యాలకి, బంగ్లాదేశీ ముస్లింలకి అభ్యర్థి. నేను ఒక మోడీ సైనికుడిని. ఇక్కడ ఉన్న హిందువులకి, మన పౌరసత్వం లభించే హిందువులకి, మరి అందరు భారతీయులకి మోదీ గారి అభ్యర్థిని నేను. ఆయన మాత్రం కేవలం రోహింగ్యాలకి, బంగ్లాదేశీ ముస్లింల కోసం నిలబడ్డట్టు ఆయన మాటలు ఉన్నాయి.
నిజామాబాద్ నుంచి మా ప్రతినిధి సంపత్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు తాజా సమాచారంతో. సంపత్, ఈ వ్యాఖ్యల పట్ల కాంగ్రెస్ పార్టీ రియాక్షన్ ఏంటి? ముఖ్యంగా జీవన్ రెడ్డి స్పందించారా ధర్మపురి అరవింద్ వ్యాఖ్యలకి?
అంటే ఇప్పటివరకు అయితే జీవన్ రెడ్డి స్పందించలేదు. గత 6 నెలల క్రితము జీవన్ రెడ్డి 370 ఆర్టికల్ గురించి కూడా మాట్లాడు, 370 ఆర్టికల్ సంబంధించిన వ్యతిరేకించాడు. అంటే ఇదే అంశం ఇప్పుడు ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో ఆ జీవన్ రెడ్డి వీడియో అంతా కూడా ఇప్పుడు వైరల్ అవుతుంది. ఆ వీడియో ఆధారంగానే ఈరోజు జగిత్యాలలో అరవింద్ కూడా హాట్ కామెంట్ కూడా చేశారు. ఇతను కొంత ముస్లిం మైనార్టీలకి మద్దతుగా ఉంటాడు కాబట్టి ఈ అంశాన్ని కూడా ఆయన ప్రస్తావించాడని ఆయన చెప్పుకొచ్చారు. ముఖ్యంగా ఇక్కడ జీవన్ రెడ్డి ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉంటున్నారు. ఆయన కూడా బంగ్లాదేశ్ ముస్లిం అభ్యర్థి, అదేవిధంగా రోహింగ్యా అభ్యర్థి అంటూ కూడా పేర్కొన్నారు. కానీ ఇప్పటికైతే జీవన్ రెడ్డి అయితే స్పందించలేదు. గతంలో ఏదైతే వీడియో ఉందో అదంతా కూడా సర్క్యులేట్ అవుతుంది. దాని ఆధారంగా ఈరోజు అరవింద్ కామెంట్ చేస్తారు. అదేవిధంగా ఇక్కడ నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో ఎక్కువగా ముస్లిమ్స్ ఉంటారు. ఆయన కూడా జీవన్ రెడ్డి వివిధ ముస్లిం వర్గాలతో కూడా ప్రత్యేకమైన సమావేశంతో కొంత హిందూ ఓట్ బ్యాంకు పోలరైజ్ కోసం కూడా అరవింద్ కూడా ఈ కామెంట్ చేసినట్టు కూడా మనకు తెలుస్తుంది. పూర్తిగా నేను హిందూ అభ్యర్థిని, అంతేకాకుండా మోడీ సేన అంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. ముఖ్యంగా ఇక్కడ కొంత హిందుత్వాన్ని వాదానికి తీసుకోవడానికి ఒక పక్కా ప్లాన్ ప్రకారం కూడా జగిత్యాలలో అరవింద్ మాట్లాడే మనకు అర్థమవుతుంది. మరి జీవన్ రెడ్డి ఏ విధంగా స్పందిస్తారు అంటే గతంలో ఒక పాత వీడియో కూడా సర్క్యులేట్ కావాలనే దురుద్దేశ ప్రకారంగా ఈ విధమైన కామెంట్ చేస్తున్నట్టు కూడా జీవన్ రెడ్డి సంబంధించిన వర్గీయులు కావచ్చు, కాంగ్రెస్ నేతలే చెప్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ కొంత హిందూ ఓట్లను ఆకట్టుకోవడానికి అరవింద్ ఈ కామెంట్ చేసినట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే కొంత జీవన్ రెడ్డికి ముస్లింలో పట్టు ఉంది. ప్రతిసారి కూడా ముస్లిం ఎక్కువ సంఖ్యలో ఓట్లు వేస్తారు. అంతేకాకుండా నిజామాబాద్ పార్లమెంట్ పరిధి జగిత్యాల, కోరుట్ల, నిజామాబాద్ పెద్ద సంఖ్యలో ముస్లిం ఓట్లున్న నేపథ్యంలో బీఆర్ఎస్ పోకుండా కాంగ్రెస్కే ఓట్లు ఎక్కువ కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టాడు. ఈ కారణంగా కూడా అరవింద్ కామెంట్ చేసినట్టయితే తెలుస్తుంది. ఇప్పుడు కామెంట్తో హాట్ టాపిక్గా మారిపోయి మరి జీవన్ రెడ్డి ఏ విధంగా స్పందిస్తారు? నేను మాత్రం ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి, నాకు మతాలకు సంబంధం లేదు గతం కూడా మాట్లాడి కొంతమంది అభ్యర్థులు మతవాదాన్ని రెచ్చగొడుతున్నారు, మతం ఆధారంగా ఓట్లు అడుగుతున్నారు, నేను రాముని భక్తునంటూ కూడా గతంలో జీవన్ రెడ్డి కామెంట్ చేశారు. అంతేకాకుండా అయోధ్య సంబంధించిన అక్షంతలకు వెళ్ళాడు, వివిధ దేవాలయ కార్యక్రమాలు కూడా వెళ్ళాడు. అంటే మొత్తానికి ఇక్కడ కొంత ఇప్పుడిప్పుడే ఇక్కడ రాజకీయాలు వేడెక్కి, ఎందుకంటే ప్రధానంగా ఇక్కడ ఈ రెండు పార్టీల మధ్యన ప్రధానమైన పోరున్న నేపథ్యంలో జీవన్ రెడ్డి వర్సెస్ అరవింద్ విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటున్నారు.
Right, thank you Sampath. Nizamabad parliament లో జెండా పాతడానికి నువ్వా నేనా అన్నట్టుగా తలపడుతున్న కాంగ్రెస్, బీజేపీ సోషల్ మీడియాలో పరస్పరం దుమ్మెత్తి పోసుకుంటున్నాయి. ఇటీవల జీవన్ రెడ్డి చేసిన కామెంట్స్ ని కోట్ చేస్తూ సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నాయి బీజేపీ వర్గాలు. ఆయన రోహింగ్యాల అభ్యర్థిగా వ్యవహరిస్తున్నారు అంటూ ఆరోపణలు గుప్పిస్తున్నాయి. మొత్తానికి రోహింగ్యాలు వర్సెస్ హిందువులు అన్నట్టుగా మారిన ఈ పొలిటికల్ ఫైట్ ఇంకెన్ని మలుపులు తీసుకుంటుందో, ఇంకెంత దూరం వెళ్తుందో చూడాలి.